అనుముల మండలం హాలియా నిర్మల్ హాస్పిటల్లో దారుణం. గర్భసంచి ఆపరేషన్ కోసం వచ్చిన మహిళను అజాగ్రత్తతో మూత్రశాల పేగును కోసేసిన డాక్టర్ రవికుమార్. కప్పిపుచ్చుకునేందుకు సంవత్సరం కాలంగా మహిళను తిప్పలు పెడుతున్నాడు డాక్టర్. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న మహిళ న్యాయం చేయాలంటూ నిర్మల్ హాస్పిటల్ ముందు బాధితురాలు బంధువులు ఆందోళన చేపట్టారు. గత 4 సంవత్సరాల నుండి లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్నాడంటూ ప్రస్తుతం ఆడియో వైరల్ అవుతుంది.
మీరు కష్టం చేసుకునేటోళ్ళు నాకు కూడా ఆపరేషన్ చేసుకున్నప్పుడే 10 రోజులకే నాకు కాలు వచ్చినాయి సారు. ఆయన కూడా అట్నే చేసి నాకు కాలు వచ్చినాక ఈయన ఈ హాస్పిటల్ చేయించుకున్నాక 20 రోజులకు నన్ను అక్కడ పంపించింది సారు. ఆ తులసి హాస్పిటల్ పంపించి 2 లక్షలు అయినాయి సారు.
రవి డాక్టర్ ఆపరేషన్ పడుతుంది అని చెప్పింది. స్కానింగ్ తీపిస్తే ఇక్కడ లేడీస్ డాక్టర్ చూసింది. అయితే ఏదైనా ప్రాబ్లం ఉంటే స్కానింగ్ లో అవుపియాలి చెప్పాలి డాక్టరేగా. మాకేం చెప్పలే. ఆపరేషన్కి పలాంటి రోజు రమ్మంటే కట్టడి మాట్లాడుకొని పోయి చేయించినాం. చేయిస్తే మూత్రం పేగు కట్ చేసింది. పైపు 2 నెలలు ఉంచాలమ్మా అన్నాడు. మూత్రం 3 నెలలు అట్నే ఉంచింది. అయితే మా అమ్మకు భయం పుట్టి మానం కడ గుంజు.